అసలు ద్వాదశ ఆదిత్యులు ఎవరు? సూర్యుణ్ణి ఏ ఏ మాసాలలో ఏ ఏ పేర్లతో పిలుస్తారు? సూర్యుడి రథంపై ఉన్న ఏడు గుర్రాల పేర్లేమిటి? ఈ విశేషాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
భూమిపై ఉన్న జీవరాశులు సుభిక్షంగా ఉండటానికి కారణం సూర్యభగవానుడు. అందుకే ఆయనను ప్రత్యక్ష దైవమని పిలుస్తారు. మన హిందూ పురాణాల ప్రకారం అతిథి కశ్యపులకు పన్నెండు మంది పుత్రులున్నారు. వారినే ద్వాదశ ఆదిత్యులు అంటారు. సంవత్సరంలో పన్నెండు నెలల కాలంలో ఆదిత్యుడు ఉండే స్థితిని బట్టి ఈ ద్వాదశ ఆదిత్యుల పేర్లతో వర్ణించారు. మహాభారతంలో పన్నెండవ స్కందంలో చివరిలో ఈ ద్వాదశ ఆదిత్యుల వర్ణన కనపడుతుంది. ఒక్కొక్క నెలలో సూర్యభగవానుడు ఆయా నామాలతో పూజలందుకుంటున్నారు. సూర్యుడి వెంట ఉండే ఆరుగురు పరిజనాలకు కూడా ఈ నెలలు బట్టి వారి పేర్లు మారతాయి. మహాభారతం ఆది పర్వంలో చెప్పిన శ్లోకం బట్టి ఈ ద్వాదశ ఆదిత్యుల నామాలు ఇలా ఉన్నాయి. దాత, మిత్ర, ఆర్యమ, శక్ర, వరుణ, అంశ, భగ, వివస్వాన్, పూష, సవిత, త్వష్ట, విష్ణువు. ఏ ఏ మాసాలలో ఈ సూర్య భగవానుణ్ణి ఏ ఏ నామాలతో పిలుస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. చైత్రమాసంలో సూర్య భగవానుణ్ణి దాత అని, వైశాఖ మాసంలో ఆర్యముడని పిలుస్తారు. జ్యేష్ఠ మాసంలో మిత్రుడని, ఆషాఢ మాసంలో వరుణుడు అని, శ్రావణ మాసంలో ఇంద్రుడు అని, భాద్రపద మాసంలో వివస్వంతుడు అని పిలుస్తారు. ఆశ్విజ మాసంలో సూర్య భగవానుణ్ణి త్వష్ట అని, కార్తీకంలో విష్ణువు అని, మార్గశిర మాసంలో అంశుమంతుడు అని పిలుస్తారు. పుష్యమాసంలో భగుడు అని, మాఘమాసంలో పుషుడు అని, పాల్గొన మాసంలో వర్ణజన్యుడు అని పిలుస్తారు. ఇలా మనకున్న పన్నెండు మాసాలలో ఈ ఆదిత్యుణ్ణి పన్నెండు నామాలతో పిలుస్తారు. అలా మనం మాఘమాసంలో వచ్చే సూర్య భగవానుణ్ణి పుషుడు అని పిలుస్తాం. సూర్య భగవానుడు ఏడు గుర్రాలున్న రథంపై లోక సంచారం చేస్తారని వేదవాఙ్మయం చెప్తుంది. ఈ ఏడు గుర్రాలు పేర్లేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అవి గాయత్రి, త్రిష్ణపు, అనుష్టుపు, జగతి, పంక్తి, బృహతి, వృష్ణుక్తు. వీటి రూపాలే సప్తవర్ణాలుగా కనపడతాయి. సూర్యకాంతి ఏడు వర్ణాల కలయిక అని వేద విజ్ఞానం చెప్తుంది. అవే ఈ ఏడు గుర్రాలు అని మన హిందూ పురాణం తెలియజేస్తోంది.
చూశారు కదా ద్వాదశ ఆదిత్యుల పేర్లు, సూర్యుడికి ఏ ఏ మాసాలలో ఏ ఏ నామంతో పిలుస్తారో. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.